నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారతదేశానికి ప్రధాని మోదీ అయిన తర్వాత భారతదేశ అభివృద్ధి గురించి ఏం చేశారు అనేది మనం మాట్లాడుకోవాల్సి వస్తే చాలా ఉన్నాయి. ఆ విషయాలు ఇప్పుడు కాదు, మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ భారతదేశానికి ప్రధాని మోదీ అయిన తర్వాత ఒక కాంగ్రెస్ నాయకుడు కూడా నేను హిందువుని అని గర్వంగా చెప్పుకునేలాగా చేశారు. అదేంటక్క అంతకుముందు గర్వంగా ఎప్పుడు చెప్పుకోలేదా అంటే ఒకసారి మీరే క్వశ్చన్ వేసుకోండి. ఎప్పుడైనా కాంగ్రెస్ నాయకులు మేము హిందువులం అని చెప్పుకున్నారా? రాముని ఉనికిని ప్రశ్నించారు, హిందువుల మధ్య కుల ఏమంటారు వివక్ష తీసుకురావడానికి ప్రయత్నించారు, హిందువులను విభజించి పాలించారు, ఆలయాలకు స్వయం ప్రతిపత్తి లేకుండా చేశారు, వక్ఫ్ పేరుతో ముస్లింలకు రెక్కల్నిచ్చారు. ఎక్కడా కూడా హిందూ అని పదం వింటేనే వాళ్ళకు పాములు జర్లు పాకినట్టు ఫీల్ అయిపోయేవాళ్ళు. కానీ మోదీ దేశానికి ప్రధాని అయిన తర్వాత రాముని ఉనికిని ప్రశ్నించిన వాళ్ళు కూడా ఈరోజు జై శ్రీరామ్ అంటూ కాంగ్రెస్ నాయకుల్లో కూడా కొంతమందిలో ఎక్కడో హిందూ అనే భావన ఉన్న ఆ పార్టీకి ఉన్న సిద్ధాంతాల వల్ల అణిచివేశారు. తట్టి లేపే నాయకుడు వచ్చినప్పుడు ఇక్కడున్న రాముణ్ణి ఎవ్వరూ ఆపలేరు, జై శ్రీరామ్ అనిపించకుండా ఉండలేరని ప్రూవ్ చేయగలిగారు. ఏంటక్కో చాలా ముచ్చట చెప్తున్నావు, ఇంతకీ ఎవరైనా అనుకుంటారా? అభిషేక్ మను సింగ్, ఈయనను బాగా గుర్తుపెట్టుకోండి. అభిషేక్ మను సింఘ్వి ఈయన రాముని ఉనికిని కూడా ప్రశ్నించాడు. అయోధ్యలో రామ మందిరం ఎప్పుడు కడతారో డేట్ చెప్పండి అని బీజేపీని పదే పదే వెక్కిరించేవాడు. మాకు మక్కా గురుద్వార్ మందిరం అన్నీ సమానమే, మేము దేవాలయాలకు వెళ్ళే అవసరమే లేదు, మా ఇల్లే మాకు దేవాలయం అంటూ సూక్తులు చెప్పారు. అయోధ్యలో రామ మందిరంకి సంబంధించిన కోర్టు విచారణలో అక్కడ పూర్వం రామ మందిరం లేదు, ఉన్నది మసీదు మాత్రమే అని వాదించారు. రామ మందిరానికి అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వకుండా చేయవలసిన అన్ని ప్రయత్నాలు చేశారు. చివరకు అదే రామ మందిరంలో బాలరాముని దర్శనానికి వెళ్ళి అద్భుతమైన అనుభూతిని పొందినట్లు ప్రకటించారు. కోర్టులో కూడా అది మందిరం కాదు, మసీదు, అసలు రాముడు కాదు, రాముడు లేదు, మేము దేవాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదని మాట్లాడిన వ్యక్తి అయోధ్యలో ఉన్న రామ్లల్లా విగ్రహాన్ని దర్శనం చేసుకొని గొప్ప అద్భుతమైన అనుభూతిని పొందాను అని చెప్పారు అభిషేక్ మను సింఘ్వి. అది కదా రాముని గొప్పతనం. ఒక్కసారి ఆయన్ని కళ్ళార్పకుండా చూడగలిగితే అంతకు మించిన అద్భుతమైన అనుభూతి, అంతకు మించిన గొప్ప సంతృప్తి ఏముంటుంది చెప్పండి? రాముణ్ణి కల్లారా చూడలేని మూర్ఖులకు రాముడు అర్థం కాడేమో, రాముడు ఒక భ్రమలాగా కనిపిస్తాడేమో. కానీ ఒక్కసారి కళ్ళు తెరిచి ఆయన్ని చూడగలిగితే మనసారా జై శ్రీరామ్ అనుకోగలిగితే అప్పుడొచ్చే ధైర్యం, అనుభూతి వేల కోట్లు ఖర్చు పెట్టినా రాదు. ఆ విషయాన్ని స్వయంగా అంగీకరించారు. అంతేకాదు, అయోధ్య వీధుల్లో, అక్కడ పవిత్ర ప్రదేశాల్లో, సరయూ నది ప్రాంతాల్లోనూ తిరుగుతూ అపూర్వ శాంతిని, ఆధ్యాత్మిక అనుభూతిని పొందినట్లు ప్రకటించారు. ఓవైపు గంగలో మునకేస్తే బీదరికం పోతుందా అన్న పార్టీ అధ్యక్షుడి మాటలు కూడా లెక్క చేయకుండా ప్రయాగ్రాజ్ వెళ్లి సంగమంలో మునకేసి ఆ అనుభవాలను గొప్పగా అభివర్ణించారు. ఇక సీనియర్ congress హిందూ నేతల్లో కూడా తాము హిందువులమని బాహాటంగా ప్రకటించుకునే ఆత్మస్థైర్యాన్ని, రామ మందిరంని దర్శించుకునే ధైర్యాన్ని ఈ 10 సంవత్సరాల మోడీ పాలన కలిగించింది. ఎందుకంటే కుటుంబ సెక్యులర్ congress లో ముస్లిం congress నేతలు సిసలైన ముస్లింలుగా తమను తాము ప్రకటించుకుంటూ వేషాధారణ మొదలుకొని దర్గా, మసీదు, మక్కా యాత్రలు చేసుకోవచ్చు. బాబ్రీ మసీదు మరియు వారి మత ఆధారిత చట్టాల గురించి, వారి ఇబ్బందుల గురించి బాహాటంగా చర్చించవచ్చు. తమ అభిప్రాయాలను బాహాటంగానే ప్రకటించవచ్చు. అలాగే క్రిస్టియన్ congress నేతలు, సిక్కు congress నేతలు కూడా తమ తమ మతపరమైన అభిప్రాయాలను బాహాటంగా ప్రకటించుకోవచ్చు. కానీ పాపం బానిస హిందూ congress నేతలు మాత్రం మనసులో తమకున్న హిందూ ధర్మం పట్ల నమ్మకం, అభిమానం ఉన్నా కూడా తాము హిందువులకు సంబంధించిన విషయాలపై అనుకూలంగా బాహాటంగా మాట్లాడలేరు. చచ్చినట్లు నిజాలు తెలిసిన congress లో ఉన్న నేరానికి సెక్యులర్ సూక్తులు వల్లించాల్సిందే. అయితే మార్పు మంచిదే. మేము ఎవరిని శాశ్వతంగా ద్వేషించం. మా ధర్మం, మా సంస్కృతిని ఎవరు నిజాయితీగా అభిమానించి గౌరవించినా మేము ఆహ్వానిస్తాం అని మరొక్కసారి ప్రూవ్ చేయడం జరిగింది. సుడో సెక్యులర్ అనే ముసుగులో హిందుత్వాన్ని మనసులో కప్పి ఉంచుకున్న నాయకుల పార్టీలకు అతీతంగా తట్టి లేపి మేము హిందువులం అని గర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చింది ఈ 10 ఏళ్ల మోదీ పాలన. అవునంటారా కాదంటారా? మరి అభిషేక్ సింఘ్వి మాత్రమే కాదు, మనం కూడా చెప్పాలి జై శ్రీరామ్. ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, ఒక అమ్మాయిగా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళడానికి చాలా కష్టపడుతున్నాను. అనేక కామెంట్స్, అనేక కాల్స్, లేకపోతే ఎవరికి తోచినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. బట్ జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని, ప్రజలకిచ్చిన ఆ మాటలను నెరవేర్చని ప్రభుత్వాలను నిలదీస్తూ ఉండే ఏ ఒక్కరికి కూడా ఎవ్వరూ సహాయంగా రారు. అది వాస్తవం. నిజాలను నిర్భయంగా చెప్తే అన్ని రకాలుగా కూడా ఓడిపోతూ ఉంటాం. ఆ ఓటమి తాత్కాలికమని నాకు తెలుసు. ఏదో ఒక రోజు విజయం సాధిస్తానని నమ్మకం ఉంది. ఆ నమ్మకంతోనే అడుగులు ముందేస్తున్నాను. మీ అందరూ సపోర్టుగా నిలుస్తారని. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఆర్ వాయిస్ కుటుంబం ఎంత పెరిగితే నాకు అంత ధైర్యంగా ఉంటుంది. అండ్ ఒక్క లైక్ ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. అలాగే కంటెంట్ బాగుంది అని అంటే మీ ఫ్యామిలీ అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఒక వ్యవస్థను నిలబెట్టాలి అంటే ఆర్థికంగా కూడా ఆ వ్యవస్థకు పట్టు ఉండాలి. ఆర్థికంగా ఛానల్ని నిలబెట్టడం కోసం నేను 100కి 100% కష్టపడుతూనే ఉన్నాను. నేను చేసే మిగిలిన వర్క్స్ నుంచి వచ్చే అమౌంట్ను కూడా ఇక్కడ పెడుతున్నాను. బట్ అయినా కూడా చాలా చాలా కష్టంగానే ఉంది. కానీ ఈరోజు నాకు ఎవరి సపోర్టు పెద్దగా దొరక్కపోయినా ఏదో ఒక రోజు చాలా సక్సెస్ అవుతాననే నమ్మకం ఉన్నాను. ఆ నమ్మకంతో అడుగులు ముందుకేస్తున్నాను. అక్కడి వరకు చేరేదాకా ఆర్థికంగా మీ అందరూ చేయూతనివ్వండి. మీరు చేసే చిన్న సహాయం కూడా I swear ఖచ్చితంగా ఛానల్ డెవలప్మెంట్ కోసమే ఉపయోగిస్తాను. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాల్ని నిర్భయంగా మీ ముందుకు తీసుకొస్తాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉందండి. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలనే ఒక అమ్మాయి కలకు సహాయం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం ఎంతో మంది వ్యాపారాలు చేస్తారండి. మా లాంటి ఛానల్స్కి ఇచ్చేది చాలా చిన్న అమౌంట్ యాడ్స్ కోసం. దానివల్ల మేము సస్టైన్ కాగలుగుతాము. సో మీ వ్యాపారం కూడా అంతే వృద్ధి చెందుతుంది. ఎందుకు అంటే మాకుండే వ్యూవర్షిప్ మీద మా నమ్మకం అలాంటిది. ఫేక్ వ్యూవర్షిప్ ఇక్కడ ఉండదు కాబట్టి. సో వ్యాపార ప్రకటనల కోసం కూడా ఆర్ వాయిస్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి కాల్ చేయడం ద్వారా. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. ఒకరు ఇద్దరు ఇప్పటికీ పంపించారండి. ఒక మిలిటరీకి సంబంధించిన వ్యక్తితో పాటు ఒక పెద్ద ఆయన, వాటికి సంబంధించి ఇంకా వివరాలు సేకరిస్తున్నాం. ఖచ్చితంగా పూర్తి వివరాలతో ఆ వీడియోలను మీ ముందుకు తీసుకొస్తాం. జై హింద్, జై భారత్.